ఐపోలవరం మండలం పరిధిలోని భైరవపాలెం, తీర్థాలు, మొండి గ్రామంలో ముమ్మిడివరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ పెమ్మాడి భవానీ బాబురావు, ఉప సర్పంచ్ పెనుపోతు వీర్రాజు, ఎంపీటీసీ కాలాడి నూకరత్నం నారాయణమూర్తి, స్థానిక నాయకులు, గ్రామ పెద్దలతో కలిసి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలు పూలతో పొన్నాడ సతీష్కి ఘనంగా స్వాగతం పలుకుతూ ప్రచారానికి బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువత పాల్గొన్నారు.
అదిగో జగనన్నస్తుండో, రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా, తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు, జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం చెబుతాం, చేసేది మాత్రమే చెబుతాం. జగన్ మాట ఇచ్చాడు అని అంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
నీ జన్మలెత్తినా సరే ఏ నాయకుడికి కూడా ఎంత అభిమానం చూపించే కుటుంబ సభ్యులు దొరకరనేది ఈ మధ్యకాలంలో నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది. నాకు జన్మనిచ్చిన తల్లి మీ ఊరు వచ్చింది, అలాగే మా ఇంటి ఇల్లాలు వచ్చింది, అక్క చెల్లెళ్ళు వచ్చారు, మేనత్తలు వచ్చారు. వాళ్ళు వచ్చినా కూడా ఇదే అభిమానం, ఇంతే ప్రేమ. ఇవాళ మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఏమిచ్చి మీ రుణం తీర్చుకుంటాం చెప్పండి? నిజంగా ఏదో నేను డబ్బులు ఇచ్చానని కాదు, మీకు ఏదో డబ్బులు తెచ్చానని కాదు కదా, మీరు చూపిస్తున్నటువంటి ఈ అభిమానం ఏదైతే ఉందో, నేనేదో డబ్బు తెచ్చాను, డబ్బు మీకు ఇచ్చానని కాదు, మీరందరూ కూడా మీరందరూ కూడా నన్ను కుటుంబ సభ్యుడిగా మీరు భావిస్తున్నారు కాబట్టి నా మనిషి, నా అన్నతమ్ముడు ఎమ్మెల్యే, నా బిడ్డ ఎమ్మెల్యే అని చెప్పి మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే ఇవాళ ప్రేమ రూపంలో, అభిమానం రూపంలో నన్ను చూడగానే మీరందరూ కూడా కేరింతలు, నిజంగా ఆ డ్యాన్సులు చూస్తుంటే నేను నాకు తెలిసి మీ గ్రామంలో చూపించినంత అభిమానం నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఆడపడుచులు చూపించరు.
పాపం వాళ్ళకి మనసులో ఉండుండొచ్చు, వాళ్ళకు కూడా మనసులో ఉండుండొచ్చు, కానీ మీలాగా బహిరంగంగా ఈ రకంగా ఎంత అభిమానం ఎక్కడ చూపించలేదు. నిజంగా మీ అందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుణ్ణి ఆ భగవంతుణ్ణి నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మీకు రుణం తీర్చుకునే అవకాశం భగవంతుడిని ఇమ్మని చెప్పి నేను మీ అందరికీ కూడా రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.